నగరాధివందన నారాయణ.
రఘురామ శ్రీరామ నారాయణ బాల నగరాది వందన నారాయణ.
అపరాధులం మేము నారాయణ, మమ్మల్ని ఆదరించుము స్వామి నారాయణ.
నారాయణ
నారాయణ, ఆగలేకున్నాము నారాయణ, నీ ఆగ్రహము చాలించు నారాయణ.
ఆగలేకున్నాము నారాయణ నీ ఆగ్రహము చాలించు
నారాయణ, తెలియక చేసి మీ నారాయణ, ఘోర అపచారములయ్య నారాయణ.
నారాయణ. తెలియక చేసాము నారాయణ
నారాయణ, చలో వారి దుఃఖము చూసి నారాయణ స్వామి దివ్య హస్తముతోటి నారాయణ.
వారి దుఃఖము నారాయణ స్వామి దివ్య హస్తముతోటి నారాయణ.
నారాయణ తరిహిత తరిత. ఎప్పుడైతే తుంటరి పిల్లలు బ్రహ్మంగారి పాదాలు పట్టుకొని, స్వామి బ్రహ్మము అల్పులము స్వామి, అజ్ఞానులము, మీ శక్తి తెలియక మిమ్మల్ని ఎగతాళి
నాయన
ఏం లేదు, అటేనన్నా
చేయడానికి బతుకున్న వాళ్ళు పళ్ళు పంట పెట్టుకుని వచ్చాము స్వామి, మా తప్పును క్షమించు బ్రహ్మము, శరణ బ్రహ్మము శరణ బ్రహ్మం గారి పాదాలు పట్టుకున్నారు.
లేవు ఇక జోక్స్ అయిపోయినాయి.
వేడుకుంటే
చూడండి భక్తులారా, ఇప్పటికైనా ఎప్పటికైనా శరణ ఉన్న వారిని వీర బ్రహ్మంగారు అక్కునా చేర్చుకుంటాడు. నా మహిమ చూపించడానికి పసిపిల్లలు ఎంతటి వారు, ఊర దుష్కమిద బ్రహ్మసమ్య సాగుతుందా, నా మహిమ వీళ్ళకి తెలియదు అని కరుణామయుడు మళ్ళా కమలంలో శుద్ధోదకం తీశాడు.
చేసి
శుద్ధోదకం అంటే శుద్ధి అయిన నీళ్లు. ఆ నీళ్లు తీసి హరి ఓం వీర బ్రహ్మేంద్ర స్వామి ఏహనమని ఆ పిల్లవారిపై చల్లాడు. నిద్రపోయిన పిల్లవాడు దిగ్గు లేచి కూర్చుండట. ఆడకొచ్చిన భక్తులందరూ అనుకుంటున్నారు,
ఎందుకు అందుకు
ఏమని
వీరబ్రహ్మం గారు సాక్షాత్తు భగవంత స్వరూపుడు, చనిపోయిన వాడిని బతికించాడు, బతుకున్న వాడిని చంపి మళ్ళీ బతికించాడు వీరబ్రహ్మం గారు.
మన దగ్గర పోకు పోకు పోకు, ఏడతాడు పోకు.
సత్యస్వామికి జై, సత్యస్వామికి జై అనుకుంటూ అందరూ వెళ్ళిపోతుందట.
జై అప్పుడు ఏమని ఏమని
బ్రహ్మం గారు అన్నారు, ఏ పిల్లలు మీరంతా ఎక్కడికి పోతున్నారు? ఆగండి ఆగండి, మీ జ్ఞానం లేదు, జ్ఞానం రావాలంటే చక్కని కాల జ్ఞానం బోధిస్తాను అని వీరబ్రహ్మం గారు కాల జ్ఞానం ఎలా బోధిస్తున్నాడు నాయన?
ఎలా?
ఓ రామ రామయ్య శ్రీరామ రామ రామ రామ
ఓ రామ రామయ్య శ్రీరామ రామ రామ రామ
శ్రీహరియానదా చెప్పెద వినుడి దేవదేవా.
శ్రీ హరి ఆనతి తెలిపెద వినుడే దేవదేవ.
ఇంత ఒక్కడ మీద హిల మీద జరగో దేవదేవా.
ఆ చెన్ను నాదే, నడుంకు కట్టుకుంది.
జరగ దేవదేవ.
ధర్మం పోదప్పియో తారుమారౌరా దేవదేవా.
ఎల్లో కలరా? ఎప్పుడో ఇచ్చిన పెళ్లి కాకముందు.
అవునా?
వాళ్ళు చెమికిలే ఎక్కువ కడతారు కదా.
పతిభక్తి ఉండదో భార్యల ఎందో దేవదేవా.
అప్పుడు అంటే అప్పుడే రెడీగా పోలే, ఇప్పుడు చూసిన.
వర్ణ సంకట సేవి వనితల కడకో దేవదేవా. సేవకా వృత్తిని చేసి వచ్చేరో దేవదేవా.
మన దగ్గర ఉంటే ఎప్పుడో పడేద్దాము, వాళ్ళ దగ్గర ఉంటే ఎంతసేపు ఉంది.
ఐదెల్ల బాలుడు ఐదు వేదములో దేవదేవా. చదువుకోనే కలము రాగలదయ్యో దేవదేవా.
చదువుకోనే కలదయ్యో దేవదేవా.
ఎద్దుల గట్టక ఏ గుల వందో దేవదేవా.
దేవా.
ఎద్దురా కట్టుక ఏదురా బండు దేవదేవా.
తైలంబు లేకుంటే జ్యోతుల వెలగో దేవదేవా.
దేవదేవా.
తల్లిదండ్రులు నేడు ధర్మంబు తప్పో దేవదేవా.
తల్లిదండ్రులు ధర్మమ్మ తప్ప దేవదేవా.
బిడ్డను డబ్బులకు అమ్మేరు బాబో దేవదేవా.
బిడ్డల డబ్బులకు అమ్మేరు బాబు దేవదేవా.
తల్లి చెప్పిన మాట కాదు బామయ్యా దేవదేవా.
తల్లి చెప్పిన మాట కాదు బామయ్యా దేవదేవా.
హాలి చెప్పిన మాట హరిడి బండయ్యా దేవదేవా.
దేవదేవా.
ఇటువంటి చిత్రాలు జరిగిన పిదప దేవదేవా.
ఎటువంటి చిత్రాలు జరిగిన పిదప దేవదేవా.
ఆరు మాసముల్లో ఒక్కటవునురా దేవదేవా.
ఆరు మాసములో ఒక్కటవునురా దేవదేవా.
ఆకాశమంతయో ఎర్రగా మారో దేవదేవా.
ఆకాశమంతయు ఎర్రగా మారు దేవదేవా.
ఆకాశమందున పెడబొబ్బ బొట్టో దేవదేవా.
ఆకాశమందున పెడబొబ్బ బొట్ట దేవదేవా.
కాలధర్మందులో తలకిందులౌరా దేవదేవా.
కాలధర్మంబులో తలకిందులౌరా దేవదేవా.
లేని రోగం పుట్టి జల్లు తచ్చేరో దేవదేవా.
దేవదేవా.
కుక్కలు దంపుల గుర్రాల బట్టి దేవదేవా.
కుక్కల సంపుల గుర్రాల బట్టి దేవదేవా.
పంది కొక్కులు నేడు కుక్కల దంపో దేవదేవా.
పంది కొక్కుల నేడు కుక్కల సంప దేవదేవా.
40 దినముల నర్లు చూడంగా దేవదేవా.
దేవదేవా.
కలిగాసి పట్నవ పాలు కాగలదో దేవదేవా.
కలిగసి పట్టణము పాడుగా గలదు దేవదేవా.
నాణ్యంబో పిలవనో నరకదొక్కేరో దేవదేవా.
ధాన్యము విలువను నరకదొక్కేరు దేవదేవా.
ఇటువంటి చిత్రాలు జరిగిన పిదప దేవదేవా.
ఎటువంటి చిత్రాలు జరిగిన పాప దేవదేవా.
శ్రీ వీర భోగవ సంతరాజుడనై దేవదేవా.
శ్రీ వీర భోగవత వంతరాయుడనై దేవదేవా.
జనమితి జగము నేనే లేదానో దేవదేవా.
దేవదేవా.
నన్ను నమ్మిన వారు నా భక్తులయ్యా దేవదేవా.
నన్ను నమ్మిన వారు నా భక్తులయ్యా దేవదేవా.
నన్ను నమ్మిన వారికి నరకంబు లేదో దేవదేవా.
నన్ను నమ్మిన వారికి నరకము లేదు దేవదేవా.
హరి ఎట్లా పలికిండు స్వాముల వారు దేవదేవా.
దేవదేవా.
తరహిత జంతరిత.
కాలజ్ఞానము
దేవురా లోక జ్ఞానము.
బ్రహ్మంగారు వారందరినీ కూర్చుండబెట్టి ఏమని చెప్తున్నాడు?
వింతలు.